ఈ సైట్ వచ్చేసి ఎకరం 23 గుంటలు. ఇందులో బావి ఉందండి, ఫుల్ వాటరు, మనకు సరిపోని వాటర్ ఉంది. విలేజ్ వచ్చేసి జస్ట్ ఈ నుంచి కిలోమీటర్, కిలోమీటర్ బాగుంటుంది. మంచి రోడ్ యాక్సెస్ ఉంది. ఇక్కడ డాంబర్ రోడ్ దగ్గర, కానీ మనకి ఇదంతా తిరిగి ఇట్లా ఇట్లా రావాలి. ఎకరం 23 గుంటల సైట్ ఇది. ఈ మడి వస్తుంది, ఆ మడి వస్తుంది, మళ్ళీ ఈ మడి వస్తుంది. ఇందులో మామిడి తోట ఉంది, ఆ మామిడి చెట్టు ఉంది. బావి
Audio Jungle.
View చాలా బాగుంది. వాటర్ అయితే చాలా పుష్కలం అన్నట్టు, అంత బాగుంది ఇక్కడ సైట్. ఈ మామిడి చెట్టు వస్తుంది ఇందులోనే. ఈ హౌజు బావి నుంచి ఇట్లా ఇట్లా పోస్తుంది. మళ్ళీ ఇక్కడ వేరే వేరే సైడ్ పెట్టుకోవాలనుకుంటే ఈ నుంచి రైతు వేరే ఉంది సైడ్ ల్యాండ్, ఇక్కడ డ్రిప్ పెట్టుకుంటా అన్నట్టు. ఇది 5-6 ఎకరాలకు పడేంత పోయేంత వాటరు. బావి చిన్నగానే ఉంది కానీ లోతు ఎక్కువ ఉంది అన్నట్టు. సైట్ బాగుందండి. చిన్న బావి, వాటర్ ఎక్కువ ఉందండి. ఇట్నే పోడుగు ఆ వెనకాల ఆ చెట్టు అవతల వస్తుంది బార్డర్, అట్నే స్ట్రేట్. ఈ మడి ఇప్పుడు ఈ మడి ఆ మడి ఉంది కదా, అట్నే బార్డర్ అన్నట్టు ఆ మడిది అట్నే కట్ట అట్నే స్ట్రేట్ మనకు రెక్టాంగిల్ ఉంది. సూపర్ ఉందండి సైట్. వచ్చేసి కిలోమీటర్ మావేం వస్తుందండి. డాంబర్ రోడ్ కూడా అంతే వస్తుంది, కిలోమీటర్ కిలోమీటర్న్నర దాకా. ఇక్కడ మంచిగా ఉంది ప్లేస్ అయితే. సూపర్ వ్యూ ఉందండి. ఎకరం 23 గుంటల సైటు. జిల్లా హెడ్ క్వార్టర్స్కి మనకు 20 కిలోమీటర్ల చిల్లర వస్తుంది, 22 దాకా వస్తుంది, 20, 22 దాకా. ఫుల్ వాటర్ తోటి ఎకరం 23 గుంటలు అమ్మకానికి ఉంది. Site clear title. హైదరాబాద్కి 100 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది.